ముఖ్యమంత్రి గారు ఆ జీవోకి కారణభూత గట్టి చప్పట్లతోటి ముఖ్యమంత్రి గారికి కూడా తెలియజేద్దాం అదేవిధంగా ఢిల్లీకి రాజైన తల్లికి కొడుకే అనే సామెత ఉంది ఉందా లేదా అట్లనే తెలంగాణకి ముఖ్యమంత్రి అయినా కొడంగల్కి మాత్రం బిడ్డనే మీ కొడుకునే అన్నట్టుగా ముఖ్యమంత్రి గారు అన్నారు గట్టి చప్పట్లతోటి చేయాలి అందుకే ఈరోజు నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు ఒకే రోజు శిలాపల ఫౌండేషన్ చేసినటువంటి పరిస్థితి కొడంగల్ ఏ బాటలో ఈ ఈరోజు నాంది ప్రస్తావన జరిగింది ఇప్పుడు ఆమె ఆత్మవిశ్వాసానికి ప్రతీక కడు పేదరికం అసలు ఒక పూట తింటే ఒక పూట తినలేని పరిస్థితి ఆ పరిస్థితి నుంచి పది గేదెలు సమకూర్చుకొని నెలకి ముప్పై వేల నుంచి నలభై వేల ఆదాయం చేయడమే కాకుండా సమకూర్చుకోవడమే కాకుండా రెండు ఎకరాల భూమిని కొన్నటువంటి పరిస్థితి వారిది ట్రాక్టర్ కొనుగోలు చేసింది రెండు ఎకరాలు కొనుగోలు చేసింది ఆమె మన పద్మమ్మ గారు పోలేపల్లి గ్రామం వారికి మాట్లాడవలసిగా కోరుచున్నాము మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మన ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి గారికి మన మహిళా సంఘాలకు మన పోలీసులకు అందరికీ మన యొక్క నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలుగా చెప్తున్నాను మేము సంఘంలో లేనప్పుడు ఒకలాగా ఉన్నాము సంఘంలో ఉన్నప్పుడు ఒకలాగా ఉన్నాము మాకు మాకేముందంటే మా అరవై డెబ్బై సంఘాలు ఉండే సార్ మా ఊర్లో డెబ్బై సంఘాలకు గ్రామ సంఘం బిల్డింగ్ నీ పేరేమో ఏమో చెప్తాలి పద్మమ్మ సార్ పద్మమ్మ ఏ ఊరు పోలేపల్లి సార్ పోలేపల్లి గుడి అవును అవునా సరే సార్ నర్సింహ ఉన్నాడా మీ ఊర్లో ఉన్నాడు సార్ ఉన్నాడు మన ముఖ్యమంత్రి మన కోసము ఎంత పోరాడుకుంటా ఈ రోజు మన అందరు ఉన్ని కోలుకొని విమానంలో వచ్చిందంటే మన అక్కజెల్లూ ఈడ కోసి ఉండరు ఎదురు చూస్తున్నారు అని పేరు పేరున మనని తెలుసుకుంటూ వచ్చిండు మన ముఖ్యమంత్రి అంటే మన అన్న మన సీరియల్ ఇన్ఫామ్ చూడు మా అన్న గ్రాక్ ఇట్లా అర్థం పొలపల్లి జాతరకు వెలు సారో మన జాతర ఎట్లా జరుగుతుందో పిలిస్తా మలిసిపోతారు పిలిస్తాం సార్

ఇప్పుడు తౌలత దీంట్లో దుద్యాలకు వచ్చింది ఆ ఉందా దుద్యాలకు వచ్చింది పోలేపల్లి దుద్యాల మండలం కొత్త మండలంలో ఆ గ్రామం రాసుకుంటే వాళ్ళకి కాల్చింది ఏంటి ఇస్తామ్మా చెప్పిన ఆదేశాలు ఇచ్చిన ఇంకేం కదా అయిపోయిందా అడిగింది ఇచ్చినాం కదా ఇంకేముంది హనుమంతరావు గారు పిల్లలు ఏం చదువుకుంటూ అమ్మా ఎంతమంది కొడుకులు పిల్లలు ఎంతమంది మొత్తం సార్ ఇద్దరు కొడుకులే సార్ నాకు ఇద్దరు కొడుకులు సార్ ఒక కొడుకు పెద్ద కొడుకు ఇంజనీర్ సార్ చిన్న కొడుకేమో డాక్టర్ గారు చదువుతున్నాడు లోకల్ హాస్పిటల్ హాస్పిటల్లో సార్ నాకు బిడ్డ లేకపోతే మా తమ్ముని బిడ్డ తీసుకుంటే డెంగ్యూ జ్వరం వచ్చింది పదకొండు సంవత్సరాలు అయితే నిన్ను నీవు ఎమ్మెల్యే ఉండావు సార్ మీరు బొమ్మస్ పెట్టా మండలసభకే ప్రెజెంట్ ఉందా నా బిడ్డ నీ పుర్ర పెంట పని పొలపల్లి పుర్ర పెంట పని దోలుకొని వస్తే నాకు ఛాయ రాపి గాంధీ హాస్పిటల్కి నీవు ఒక ఫోన్ చేస్తే ఇరవై దినాలు ఉండాలంటే రేపు వరకు నా బిడ్డను దోలిచిండ్రు నా బిడ్డని దోలుకొని నేను పూలపల్లికి వస్తే నీవు రేవంత్ రెడ్డితో ఫోన్ చేపిస్తే మేము చూడాలి అమ్మ నీవు నీవేం చూస్తే ఏం కాదు చదువుకుని అంటానవు రేవంత్రెడ్ ఫోన్ చేసిండమ్మా

కొడుకు ఇంజనీర్ ఒక కొడుకు డాక్టర్ మరి ఏమైనా చదివిద్దామని ఐఏఎస్ చెప్పి మంచిగా చదివిచ్చి మంచిదమ్మా మంచిది సంతోషం ఒక్కసారి గట్టిగా పద్మమ్మ గారు గట్టి చప్పట్లు కొట్టాలా